నేను లోకల్గా కూడా నిన్నో మొన్న మన ఈవీఎం ఎమ్మెల్యే ప్రబుద్ధుడు, ఈవీఎం ఎమ్మెల్యే తిరుపతి లడ్డూని, జగన్ గారి చేతిలో ఉన్న తిరుపతి లడ్డూని ఆయన దగ్ధం చేశాడు. అంటే లడ్డూని దగ్ధం చేస్తూ ఉన్నాడు. ఈయన ఏమనాలా? ఎంత దుర్మార్గుడు అనాలా? అసలు కనీసం జ్ఞానం ఉందా? మన కడుపుకు అన్నమే కదా తినేది. అందు గురించి అంటున్నా, ఈవీఎం ఎమ్మెల్యే అంటే ఇలానే ఉంటారు. ప్రజల్లోంచి గెలుచుకొచ్చిన వాళ్ళు ఈ రకమైన కార్యక్రమాలు చేయరు. ఈయన లడ్డూని దగ్ధం చేస్తూ ఉన్నాడు. ఇంక ఈయన ఏమనాలా? అసలు అర్థం కావట్లా. నేను ఖచ్చితంగా మీ దగ్గర ఆన్సర్స్ ఉంటే నేను అడిగిన సూపర్ 6 క్వశ్చన్స్కి మీరు సమాధానాలు చెప్పండి. ఆన్సర్స్ ఉంటే సమాధానాలు చెప్పండి. 150 కోట్ల మంది హిందువులకు సంబంధించిన మనోభావాలకు సంబంధించిన ఇంత పెద్ద అభాండము మీరు జగనన్న పైన వేశారు. నేను అడిగా, మళ్ళీ ఒకసారి మీరు రివైండ్ చేసుకుని చూసుకోండి. నేను అడిగిన దాంట్లో ఏ ఒక్క తప్పున్నా కానీ నేను బహిరంగ క్షమాపణ చెప్తా. నేను క్వశ్చన్స్ అడిగా, దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, హిందువులందరికీ కూడా, హిందువులనే కాదు ప్రపంచానికి మీరు సమాధానం చెప్పాలండి. అసలు 2 నెలలు ఎందుకు పట్టిందండి మీకు రిపోర్ట్స్ వచ్చినప్పుడు? ఇట్లాగా మరొకసారి ప్రజలందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నా, మా ప్రభుత్వంలో ఏదైతే ఈ యానిమల్ ఫ్యాట్ అనే పదాలు ఈ చంద్రబాబు నాయుడు గారు వాడారో అది ముమ్మాటికి కూడా అబద్ధంగా పరిగణించమని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా.
టీటీడీ పాలక మండలిలో ఎక్కువ శాతం అన్య మతస్థులు పెట్టడం వల్ల ఇటువంటి పొరపాటు
అది నాకు ఒకటి అర్థం కాదండి, అన్య మతస్థులు అసలు ఎందుకుంటారండి? ఎవరున్నారండి అన్య మతస్థులు? ఇప్పుడు బోర్డు మెంబర్స్ కింద అన్య మతస్థులు ఉంటారా? అసలు దానికి అసలు ఆ క్వశ్చన్కి ఆన్సర్, అసలు ఆ క్వశ్చన్ అడిగేదానికే లేదు.
బోర్డులే కాదండి, ఉద్యోగస్తులు.
ఎక్కడైతే హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళు తిరుమల కొండపైన అడుగు పెట్టడానికి అర్హులు.
జగన్ గారు తిరుపతి దర్శించినప్పుడల్లా డిక్లరేషన్ ఇవ్వలేదండి ఆయన.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు డిక్లరేషన్ అక్కడ వచ్చిన వాళ్ళు అందరూ ఇస్తారా?
ఇవ్వలేదు, భార్యతో కూడా వెళ్ళలేదండి, భార్యతో కూడా వెళ్ళలేదండి.
ఆహా, ఇప్పుడు అక్కడ వచ్చిన వాళ్ళు అందరూ ఇస్తారు.
సాంప్రదాయం ప్రకారం వెళ్ళాలి.
ఇక్కడ మనం మాట్లాడేది లడ్డు గురించి. సో ఖచ్చితంగా మన మనసుకి క్లారిటీ ఉన్నప్పుడు డిక్లరేషన్ ఏంటండి?
ఇప్పుడు అన్యమతస్తులు లేకపోతే వేరే ఫారెన్ కంట్రీస్ నుంచి వీళ్ళు వస్తారు. వాళ్ళు ఇప్పుడు మ్యాండేటరీ సంతకం పెట్టాలా పెట్టలేదా అనేది మన మనసు పవిత్రంగా ఉంటే చాలు. ఇక్కడ ఇష్యూ లడ్డు గురించి, మీరు లడ్డు గురించి ఏ క్వశ్చన్ అయినా అడగండి. ఇంత దారుణమైన అభాండం వేసినప్పుడు అసలు చంద్రబాబు నాయుడు గారిని నిలదీయాల, ఈ లోకేష్ అన్నవాడిని నిలదీయాల, అసలు ఎందుకు చేయట్లా? ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. అసలు దేనికి?
దూకిపోతున్నాడు.
తప్పు చేసిన వాళ్ళు చేస్తారు, తప్పు చేసిన వాళ్ళు చేస్తారు.
పూనకాలు వచ్చేస్తున్నాయండి.
ఎందుకు చేయాలండి? అంటే మీరు తప్పు చేశారా? ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? మరి ఆ క్లారిటీ ఉండాలి.
తప్పు చేశాడు, బ్యాప్టైజ్ తీసుకున్నాడు కదా.
నేను 1000 రూపాయల దానికి కూడా నేను క్లారిటీ ఇచ్చాను. మీకు ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి, ఖచ్చితంగా నేను సమాధానం చెప్తాను.
మరి శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి 500కి రసీదు ఇచ్చారు, మిగిలిన దానికి ఇవ్వలేదు అంటున్నారు.
ఎక్కడుందండి ప్రూఫ్ చూపించండి, బయటికి తీయండి, ప్రూఫ్లు తీయండి, బయటికి తీయండి. అన్నాటికి మేము సమాధానాలు చెప్తాం, అన్నాటికి మేము సమాధానాలు చెప్తాం. అసలు ఇప్పుడు చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడండి, ఈ సిట్ అంటే ఎవడికి రిపోర్ట్ చేస్తాడు, సిట్ అంటే ఏంటి, రిపోర్ట్ చేసేదే చంద్రబాబు నాయుడు గారికి. ఇంకా మరి సిట్ ఎందుకు? ఆయన ఆల్రెడీ అభాండం వేస్తాడు, ఆయన మళ్ళీ వెనక్కి వెళ్తాడా? అవును ఇది ఒకవేళ సిట్ నిజంగా క్లీన్గా ఇచ్చినా దాన్ని మార్చేసి మళ్ళీ చేస్తాడు కదా. అది చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు. ఇది దీనికి మళ్ళీ సిట్ వేయడం ఎందుకు? నిజంగా ఇన్వాల్వ్ చేయండి, ఇండిపెండెంట్ బాడీస్ని ఇన్వాల్వ్ చేయండి, అప్పుడు కదా ప్రజల క్లారిటీ వచ్చేది. ఈయనప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదో రకంగా జగనన్నని స్కేప్ గోట్ చేయాలని అనుకున్నాడు, ఏదో రకంగా హిందుత్వ వ్యతిరేకి అని ముద్ర వేయాలని అనుకున్నాడు. అతను తీసిన గొయ్యిలో అతనే పడుతూనే ఉన్నాడు. నేషనల్ మీడియా ఎవరు కూడా హర్షించట్లా ఈయన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పాయింట్స్ని. Why not second opinion అని అడుగుతున్నా. This is my question అండి. ఎన్డీడీబీ ఇచ్చిన తర్వాత ఎన్ఎఫ్ఎల్ దగ్గర నుంచి ఎందుకు రిపోర్ట్ తీసుకోలే? ఎందుకు తీసుకోలే? గజియాబాద్ ఎన్ఎఫ్ఎల్ ఎందుకు తీసుకోలే? దీనికి సమాధానాలు లేవు ఈయన దగ్గర. ఇంత దారుణమా?
సార్, పార్టీ నుంచి ఒకరిగా సీనియర్లంతా బయటకు వెళ్ళిపోతున్నారు. ఈ రోజు రాధాకృష్ణ గారు వెళ్ళిపోయారు, ఈ రాజ్యసభ సభ్యులు.
ఏంటి అసలు రాజ్యసభ అంటే ఒక చరిత్ర క్రియేట్ చేసింది జగన్ గారు. రాజ్యసభలో బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి అక్కడ తీసుకుని వచ్చి రాజ్యసభలో దేశంలో అత్యున్నతమైన పోస్టులను ఇప్పించింది జగనన్న గారు. సామాన్యులకి తీసుకొచ్చి అక్కడ రాజ్యసభలో కూర్చోబెట్టారు. ఇదే చంద్రబాబు నాయుడు గారి టైంలో బడాబాబులు అందరూ కూర్చునేవారు, వేల కోట్ల అధిపతులు కూర్చునేవారు.
ఒక బీసీ లేడు, ఒక బీసీ లేడు.
మరి ఈయన జగన్ గారేమో ఇప్పుడు బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలనే కార్యక్రమం. మరి అది వాళ్ళకు ఉండాలి, ఆ జ్ఞానం నిజంగా వాళ్ళకు ఉండాలండి. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ఆయన ఎప్పుడు ఊహించి ఉన్నాడు, ఆయన తీసుకొచ్చి బీసీల హక్కులపైన మాట్లాడుతున్నాడు. ఆర్ కృష్ణయ్య లాంటోడు ఖచ్చితంగా పార్లమెంట్లో ఉంటే పార్లమెంట్లో బీసీల హక్కుల గురించి, కమిషన్ గురించి ఆయన గొంతు లేవనెత్తుతాడని చెప్పేసి ఆయన తీసుకొచ్చి ఇచ్చారు.
అలాగే అంటే ఆయన భారతీయ జనతా పార్టీ అంతకుముందు పెద్ద పదవి ఇస్తానుంది, కానీ జగన్ వెనకాల వెళ్ళాను, కానీ ఆయన మాట వినే పరిస్థితి లేదు.
అలా కాదు, నేను ఒకటి అడుగుతున్నా, మరి పదవి ఇస్తే ఆయన సీనియారిటీ ఎన్ని 40-50 సంవత్సరాల సీనియారిటీ ఉంది కదండి, ఈ పాటికి ఎప్పుడో ఇచ్చి ఉండాలి కదా భారతీయ జనతా పార్టీ. ఒక్కసారి ప్రజలను కూడా ఆలోచన చేయమని కోరుతున్నా. ఇప్పుడు నేను ఆర్ కృష్ణయ్య గారిని బ్లేమ్ చేయట్లా, చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేస్తున్నా.